హాయ్ అండి, welcome to Rajiv vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని ఆ భగవంతుని ఎప్పుడూ ప్రార్థిస్తూ ఉంటానన్నమాట. ఇంక ఈరోజు ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాను. ఈరోజు ఆదివారం కదా, సూర్యనారాయణమూర్తిని తలుచుకొని అలాగే ఇంకా వెంకటేశ్వర స్వామికి, అలాగే కార్తీక మాసం అన్ని రోజులు ఈ విధంగా నెల రోజుల పాటు దీపారాధన అయితే ఉంటాం కదా, దీపారాధన చేసుకుంటాను. అలాగే ఒంటిపూట భోజనం చేస్తాం కాబట్టి ఈ విధంగా అయితే దీపారాధన అయితే చేసుకున్నాను. అదే మీతో షేర్ చేసుకుంటున్నాను అంతేనండి. ఇంకా ముఖ్యంగా పార్వతీ పరమేశ్వరులకి సంబంధించి అర్ధనారీశ్వర స్తోత్రం అయితే నేను ప్రతిరోజు చదువుకుంటాను. అలాగే ఇంకా వెంకటేశ్వర స్వామికి సంబంధించి గోవిందనామాలు, అలాగే నారాయణ స్తోత్రం ఏదైతే వెంకటేశ్వర వజ్రకవచం అని పదే పదే చెప్తూ ఉంటాను కదా నేను, అది తప్పకుండా చదువుకుంటానన్నమాట. ఇంకా అదే ఈరోజు కూడా మీతోటి షేర్ చేసుకుంటాను. నారాయణం పరబ్రహ్మ సర్వకారణ కారణం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ. సహస్రశీర్షా పురుషో వెంకటేశ శిరోతు ప్రాణేశః ప్రాణనిలయం ప్రాణం రక్షతు మే హరిః. ఆకాశరాట్ సుతానాద ఆత్మానం మే సదావతు దేవదేవోత్తమః పాయతే మే వెంకటేశ్వరః. సర్వత్ర సర్వకాలేషు మాంగా భాజానిరీశ్వర పాలయన్ మామకం కర్మ సాఫల్యం న ప్రయచ్చతు. ఏతద్వజ్రకవచమవేద్యం వెంకటేశుతు సాయం ప్రాతః పఠేన్నిత్యం మృత్యుం తరతి నిర్భయః. ఇది వెంకటేశ్వర వజ్రకవచం అనమాట. అలాగే ఇంకా అర్ధనారీశ్వర స్వామి సంబంధించి అర్ధనారీశ్వర స్తోత్రం అయితే చదువుకుంటాను. అది చాంపేయ గౌరార్ధ శరీరకాయ కర్పూర గౌరార్ధ శరీరకాయ దమ్మిల్లకాయ చ జటాధరాయ నమశివాయ చ నమశివాయ. విశాల నీలోత్పల లోచనాయ వికాస పంకేరుహలోచనాయ సమేషణాయ విషమేషణాయ నమశివాయ చ నమశివాయ. మందారమాల కవితాలకాయ కపాల మాలాంకిత కందరాయ దివ్యాంబరాయ చ దిగంబరాయ నమశివాయ చ నమశివాయ. ప్రదీప్త రత్నోజ్వల కుండలాయ స్ఫురన్మహాపన్నగభూషణాయ శివాన్వితాయ చ శివాన్వితాయ నమశివాయ చ నమశివాయ. కస్తూరికా కుంకుమ చర్చితాయ చితారజ పుంజ విచర్చితాయ కృతస్మరాయ వికృతస్మరాయ నమశివాయ చ నమశివాయ. జనత్కణత్కంకణ నూపరాయ బాదాబ్జరాజతృణూపరాయ హేమాంగదాయ భుజంగదాయ నమశివాయ చ నమశివాయ. లంబోదర శ్యామల కుంతలాయ తత్ప్రభాతామ్రజటాధరాయ నిరీశ్వరాయ నిఖిలేశ్వరాయ నమశివాయ చ నమశివాయ. ప్రపంచ సృష్టిన్ముఖలాసిక సంసంహారక తాండవాయ జగజ్జనన్వే జగదేక పిత్రే నమశివాయ చ నమశివాయ. ఏతత్పఠేదష్టకమిష్టదం యో భక్త్యా సమన్యో భువి దీర్ఘజీవి ప్రాప్నోతి సౌభాగ్యమనంతకాలం భూయా సదాచాస్య సమస్త సిద్ధి. ఈ విధంగా అయితే అర్ధనారీశ్వర స్తోత్రం కూడా చదువుకుంటానండి. అలాగే ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రం కూడా చదువుకుంటాను. అంతేకాకుండా ముఖ్యంగా ఈ కార్తీక మాసం అన్ని రోజులు కార్తీక దామోదర ప్రీత్యర్థం అని మనం ఏ పని చేసినా కార్తీక దామోదరిని అయితే తలుచుకోవాలి. అదిగోండి, అలాగే మళ్ళీ ఈరోజు కూడా 4 పూలు పూసాయి. ఇంకా కోసేసి దేవుడికైతే పెట్టేస్తాను.
తెలుపు కంచి కామాక్షి అమ్మవారికి కూడా సమర్పించుకుంటాను ఫస్ట్. అలాగే అన్నవరం సత్యనారాయణ స్వామికి కార్తీక దామోదర ప్రీత్యర్థం. అలాగే లక్ష్మీ తల్లికి తెల్లటి పూలంటే ఇష్టం కాబట్టి లక్ష్మీ తల్లికి, అలాగే అర్ధనారీశ్వరుడికి. ఇంట్లో పూచిన పూలంటే ఎంతో విలువండి మనకి. అవి మన చెట్టు నుంచి డైరెక్ట్గా కోసి ఆ దేవుడికి పెడితే ఎంతో ఆనందం అనిపిస్తుంది. మీకు అంతేనా? తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంక ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. మంగళం కౌశలే సాయి మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రీయకాంతాయ కళ్యాణ నిధే నిధేర్దిన శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మాణిక్య వీణాప్లాలిం తిమదాలసా మంజుల వాగ్విలాస మాహేంద్ర నీలచ్యుతి కోమలాంగి మాతంగ కన్యా మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసి కుచోన్నతే కుంకుమరాగసోణే పుండ్రేక్షు మాసాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః. జయ లలితమ్మ తల్లికి. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిమూర్తుల. మనం పూజ చేసుకునేటప్పుడు తప్పకుండా గ్రామ దేవతల్ని కూడా తలుచుకోవాలంటే కులదేవతల్ని, గ్రామ దేవతల్ని. అదే నేను చేస్తాను ఎప్పుడు. నీరాజన ఆనంద నీరాజన అనంతరం శుద్ధ ఆచమనీయ సమర్పయామి. నేనైతే ప్రశాంతంగా పూజ అయితే చేసేసుకుంటానండి. కాకపోతే వీడియో కోసం అనేసి షూట్ చేద్దామనేసి మళ్ళీ నేను ఈ విధంగా అయితే హారతి అనేది ఇచ్చుకుంటాను. కానీ ముందే నా పూజ అయిపోయిన తర్వాతే ఇంకా వీడియోస్ దగ్గరికి అయితే వస్తానండి. పూజ మధ్యలో అయితే రాను. ఈ హారతి ఇవ్వడం అనేది సెకండ్ టైం అనమాట. ఫస్ట్ నా హారతి అయితే అయిపోతుంది. ఏదో మీతో చెప్పాలి, ఏదో నేను ఈ విధంగా చేసుకున్నాను అని చెప్పేసి ఎవరైనా ఫాలో అవ్వాలి, నేను చదివే స్తోత్రాలు ఫాలో అవ్వాలి అనుకున్న వాళ్ళు ఫాలో అవుతారో తెలియని వాళ్ళు అన్నట్టుగా, అంతేకాని ఇంకా వేరే ఏం కాదండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. శ్రీమాత్రే నమః. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతేకాకుండా ఇటు పూజ చేస్తూనే సైమల్టేనియస్గా నేను వంట కూడా చేసేస్తూ ఉంటానండి. అంటే వంట అంటే ఫస్ట్ మార్నింగ్ మార్నింగే మనకి టిఫిన్ సెక్షన్ కదా, ఇంకా పాలు పొంగించేసి యాజ్ it ఈజ్గా నేను దేవుడికైతే నివేదన చేసేస్తాను పాలు. అలాగే ఇంకా కాఫీలు కూడా ఇచ్చేస్తాను. ఆ హడావిడి అయితే ఉండదు. ఆ తర్వాత ఇంకా టిఫిన్ సెక్షన్లోకి వెళ్తాను. టిఫిన్కి కూడా ప్రిపేర్ అవుతున్నాను. ప్రాసెస్ కూడా అయిపోతుందండి. టిఫిన్ సెక్షన్ కొబ్బరి చట్నీ చేద్దామని ఈరోజు ఈ విధంగా అయితే ముక్కలు అయితే కట్ చేశారు మా వారు. అలాగే ఇంకా మిరపకాయలు అయితే వేయించేసాను, పచ్చిమిరపకాయలు. ఇంకా చట్నీ ప్రాసెస్ అయితే చేయాలి. అలాగే ఇక నిన్న పిండిలు వేసాను అన్నాను కదా, ఇక వేసానండి, అట్లకే వేసాను. ఈరోజు దోశలు వేద్దామనేసి.
బాగా కలిపి కొంచెం చిన్న గిన్నెలోకి తీసి నేను కొంచెం వాటర్ కలిపి ఎంత క్వాంటిటీ వాటర్ కావాలో ఎంత వాటర్ కలుస్తుందో కలిపేసి ఇంకా వేస్తాను అనమాట. బాగా అడుగు నుంచి కలిపేసి చిన్నదానిలో గిన్నెలోకి తీసుకొని వాటర్ వేసి అప్పుడు వేస్తాను అనమాట. ఇంకా కొబ్బరి చట్నీ చేయాలి, ఇంకా దోశలు వేయాలన్నమాట. అలాగే ఇంకా అరటికాయలు చూసారా, ఇవి సన్నగా కట్ చేశారు మా వారే, కటింగ్ సెక్షన్ అంటాను కదా, కట్ చేశారు. ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా రెడీ చేసి పెడతారనమాట. ఇంకా ఈ తర్వాత అయితే నేను అరటికాయతోటి కొంచెం పెసరపప్పు వేసి చల్లి కూర అయితే వండుతానండి. అదే ఏ విధంగా వండుతాను అనేది వీడియోలో తప్పకుండా షేర్ చేసుకుంటాను. పాపాయ అయితే తెచ్చారు, కడిగి దేవుడికి పెట్టాలి, కట్ చేసి దేవుడికి పెడతామని అనుకున్నాను, హడావిడిలో సరిపోయింది. ఇంక ఇవన్నీ పనులు అయితే ఉన్నాయి. ఇంకా ఈ అరటికాయ పప్పుతో పాటు ఇంకా ఏదన్నా డిష్ చేయాలండి, కర్రీ అనేది చూడాలి. ఇంకా నెక్స్ట్ అయితే నేను మీకు నెక్స్ట్ వీడియోస్ రూపంలో అయితే అందిస్తూ ఉంటాను. ఇంక ఈ విధంగా పాలైతే మళ్ళీ తోడు పెట్టాలి, చల్లారిపోతున్నాయి. ఇవన్నీ పనులు అయితే యాజ్ it ఈస్గా కంటిన్యూ అవుతూనే ఉంటాయన్నమాట. ఇది మీకు మినీ వ్లాగ్ అనమాట. ఓకేనా, మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, bye.